ఏ సంవత్సరం వచ్చారు?
పదిహేను సంవత్సరాలు అవుతుంది.
పదిహేను ఏళ్ళు.
రెండు వేల తొమ్మిది.
ఏం పేరు మీ పేరు?
పిప్పల్ల ముదాకర్.
తిప్పళ్ళ పిప్పళ్ళ పిప్పళ్ళ ముదాకర్.
పిప్పల్ల ముదాకర్.
పేరు భలే ఉంది అనేది. అందరూ సుధాకర్ మధుకర్ అట్లుంటారు.
ఇక్కడ సుధాకర్ అని ఉంటుంది బోర్డు. అది ఖమ్మంలో అర్థం కాదు కదా పేరు, ముదాకర్ అని పేరు, అసలు పేరు అది ముదాకర్.
అసలు పేరు ముదాకరా? ఏంటి దేవుడి పేరు పెట్టుకున్నారా?
ముత్యాలమ్మ,
ముత్యాలమ్మ.
ఇంకా దేవుడి పేరు. ఇక
ఓకే ఓకే. అంతకుముందు ఏం చేసేవాళ్ళు?
అంతకుముందు చదువుకున్నా నేను, అంతకుముందు డిగ్రీ చేసా.
ఏం చదువుకున్నారు? డిగ్రీ చేసి వృత్తికి వచ్చారు, గ్రేటే.
డిగ్రీ చేసా. ఇక మనకి అప్పుడు జాబులు కూడా లేవు.
అప్పుడు అంతగానో లేవు. ఎప్పుడైపోయింది డిగ్రీ?
డిగ్రీ రెండు వేల ఆరు, రెండు వేల ఐదు రెండు వేల ఐదులో ఇంటరు నయాబజార్ కాలేజీ
రెండు వేల ఐదు. ఏ కోర్స్ చేసినావు? ఓకే. ఏ కోర్సు? ఎంపీసీయా, బైపీసీయా, హెచ్ఈసీసీయా?
సీసీ చేసా.
ఓకే.
ఇక తర్వాత
ఇప్పుడు కామర్స్కి మంచి డిమాండ్స్ ఉన్నాయి. అప్పుడు ఇన్ని ఇన్ని నువ్వు చేసినప్పుడు ఇన్ని ఇన్ని అవకాశాలు లేవు. సో నీ కోర్సుకి ఇప్పుడు టన్నుల కొద్ది ఉన్నాయి.
లేవు లేవు అవును, అప్పుడు అది చేసా. తర్వాత మా నాయనమ్మ జరిగిపోయింది. రెండు వేల ఐదులో పెళ్లి చేశారు.
కుటుంబ బాధ్యతల మీద పడ్డాయి.
ఇక అంతే. ఇక
ఏదో ఒకటి చేసి చేసుకుంది ఇల్లు వెళ్ళే పరిస్థితి లేదు.
ఇక రెండు వేల ఐదులో పెళ్లి చేసుకున్నాక తర్వాత మిషన్ మిషన్ నేర్చుకున్నా, టైలరింగ్ నేర్చుకున్నా.
టైలరింగ్
టైలరింగ్ ఆరు నెలలు నేర్చుకున్నా. మొత్తం కుట్టడం అన్నీ వచ్చింది.
ఏం పాయింట్ షర్ట్లు కుట్టా?
మొత్తం ప్యాంట్ షర్ట్లు అన్నీ, పంజాబ్ డ్రెస్సులు, ప్యాంట్ షర్ట్లు, జాకెట్లు, మొత్తం అంత పని మొత్తం వచ్చింది. కానీ ఒక కోట్ ఒకటే రాదు. సూట్ మీద కోట్ ఉంటుంది ఇక, అదొకటే రాదు.
ఓకే ఓకే, అన్నీ నేర్చుకున్నాను.
ఇక ఈ మన రెడీమేడ్ బట్టలు రావటం వల్ల అది పడిపోయింది టైలరింగ్.
టైలరింగ్ అవును వస్తుంది. రెడీమేడ్ టైలర్స్ కడుపు కొట్టింది.
రెడీమేడ్ బట్టలు రావటం వల్ల అది పడిపోయింది. అది పడిపోవటం వల్ల ఇక ఒక అతను మా ఊరాయన ఇస్త్రీ పలానా దగ్గర ఉంది చేస్తావారా చిన్న అంటే ఇక ఆయన ద్వారా ఇక్కడికి వచ్చా.
ఇక్కడ పెట్టుకున్నావా?
ఎడగా ఇంతకుముందు అటు ఉండే, అటు
ఏ మన నరసింహ టెంపుల్ గుడి రోడ్డా?
ఎదురుగా ఇక్కడ కృష్ణవేణి మెస్ ఉంది కదా, మెస్ పక్కన ఉండే ఒకళ్ళ కాడ నేను కిరాయి చేసిన.
ఓకే
ఆ తర్వాత ఇక వాళ్ళు వెళ్ళిపోయారు ఇల్లు అమ్ముకొని. ఇక నేను అక్కడి నుంచి ఇక్కడికి సొంతంగా పెట్టుకున్నా ఇక షాప్.
ఓకే. సొంతంగా వాళ్ళ కింద ఎన్ని సంవత్సరాలు చేసావు వాళ్ళ దగ్గర?
వాళ్ళకి వాళ్ళ కింద ఎనిమిది సంవత్సరాలు చేశా.
ఓకే, మొత్తం పర్ఫెక్ట్గా సర్కిల్ వాళ్ళంతా పెరిగింది.
డాక్టర్లే మొత్తం, మొత్తం అంతా డాక్టర్లు.
ఇప్పుడు ఆ సర్కిల్ నీ దగ్గరికి వస్తున్నారా మరి ఇప్పుడు?
ఆ మొత్తం మన మన కస్టమర్లు మన దగ్గరికి వస్తారు. ఏడు వాళ్ళ కాడికి పోవట్లేదు ఇక మొత్తం నా దగ్గర.
ఓకే. ఒక రోజుకి ఎన్ని రూపాయలు చేస్తున్నావు?
రోజుకి వెయ్యి రూపాయల దాకా చేస్తా.
పొద్దాకలు రుద్ది రుద్ది నిలబడి నిలబడి సాగలోళ్ళకి మంగళోళ్ళకి నిలబడి నిలబడి కాళ్ళు నరాలు గుంజుకొచ్చి నలభై ఏళ్ళకే ముసలోళ్ళు అయిపోతారు.
నిలబడి వెయ్యి రూపాయల దాకా వస్తా. గుర్తుకొస్తుంది. అవును అవునవును,
వయసులో వయసులో ఉన్నప్పుడే ఒంట్లో బలం ఉన్నంత మట్టుకే.
అంతే. బలం ఉన్నంతసేపు చేసుకోవాలి. వెయ్యి రూపాయలు అయితే చేస్తా, వెయ్యి రూపాయలు అయితే రావు. ఏడు వందలు ఎనిమిది వందలు క్యాష్ వస్తుంది.
పొద్దాల అది ఇస్త్రీ పెట్టేది ఇదేంది పరిస్థితి?
మిగతాయి ఖాతాలు పోతున్నారు. ఈ కరెంటు ఫ్రీ కరెంటు వస్తుంది, ఫ్రీ కరెంటే వస్తుంది.
ఫ్రీ కరెంట్ వస్తుందా? మరి సరిపోతుందా అది నువ్వు చేసుకునే దానికి? ఇంకేమైనా అదనంగా ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నా.
నాకే సరిపోతుంది, మిగతా వాళ్ళ గురించి నా నాకు వచ్చేసి నలభై ఐదు నలభై ముప్పై యూనిట్లు కాలుతుంది రోజుకి కాదు, నెలకి.
నెలకి ఎన్ని యూనిట్లు కాలుతుంది? రెండు వందలు రోజుకా నెల మీద? నెలకి యాభై యూనిట్లు. వాళ్ళు రెండు వందల రెండు వందల యాభై యూనిట్లు ఇచ్చేది గవర్నమెంట్.
రెండు వందల యాభై యూనిట్లు, రెండు వందల యాభై అన్నాడు కేసీఆర్ అన్నాడు.
ఉమ్.
మరి రేవంత్ రెడ్డి రెండు వందలు పెట్టిండు.
ఉమ్.
మరి అది ఎంతవరకు అన్నది మనకు తెలియదు.
దానివల్ల అయితే ఏమన్నా రూపాయన లబ్ధి జరుగుతుందా ప్రభుత్వ పథకం వల్ల? రెండు వందల యాభై ఫ్రీ యూనిట్లు అదేలే.
మంచిగానే ఉంది, రజకులకైతే మంచిగా అనిపిస్తుంది.
మరి అదే పిలిమెంట్ ఏది పోతే వేసుకోవటం వచ్చా మరి నీకు?
వేసుకోవటం వచ్చు, పిల్మెంట్ వేసుకో కొంతమందికి రాదు.
సాగ వాళ్ళందరికీ వేసుకోవటం వచ్చు, ఇస్త్రీ చేసే వాళ్ళందరికీ.
ఇక మనకి కరెంటు
ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఒకసారి చూసి వేసేస్తున్నారు.
ఎలక్ట్రానిక్ గురించి తెలిసే వాళ్ళు ఉంటే
ఒకసారి రెండు మూడు పిలిమెంట్లు కొనుక్కొచ్చుకోవటం, ఒకటి ఫెయిల్ అయినా అయితే ఒకసారి అలవాటు అయితే రెండోసారి నుంచి పిలిమెంట్ వాళ్ళు వేసుకుంటున్నారు.
ఒకసారి వేసుకోవటం. అవునవును, అట్లా.
ప్రొద్దునే
ఇక ఖమ్మంలో ఉంటున్నా, ఇక్కడ తోడలూరు నుంచి వచ్చి ఇక్కడే ఉంటాను.
కిరాయిలు సొంత ఇల్లు ఉందా? కిరాయి
కిరాయే కిరాయే సొంత ఇల్లు కిరాయి ఐదు వేలు.
ఎంత కిరాయి? ఎంత ఇల్లు కిరాయి? అబ్బా, సగం అంటే దారపోతాను రెక్కల కష్టం అంతా.
పిల్లగాళ్ళ చదువులు,
ఫీజులు.
మా పాప డిగ్రీ, అమ్మాయి కవిత కాలేజీ, చిన్నామ టెన్త్, ఇద్దరు అమ్మాయిలే.
ఓకే, ఇద్దరు ఆడపిల్లలే. ఆడపిల్లలైనా బాగానే చదివిస్తున్నావు సాగలలో ఉన్నా కూడా.
మరి చదువుకోవాలి కదా మరి. వా మనం అంటే కొద్దిగా వెనక్కిపోయినాం, వాళ్ళని ముందు ఉండాలిగా.
నువ్వు కూడా చదివినగా, నువ్వు కూడా డిగ్రీ చదివినావుగా.
అదే మనం కొద్దిగా వెనక్కిపోయినాం డిగ్రీలో, వాళ్ళని కొద్దిగా ముందు ఉండాలి కదా, అందుకనే చదివిస్తాను.
అదేలే, చదువుకుని పిల్లలు చదువుకుంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు.
అవునవును, అట్లా చదివిస్తాను.
ఇంకా కుటుంబం మెయింటెనెన్స్ అంతా బాగానే వస్తుందిగా?
మంచిగానే వస్తుంది, కుటుంబం మెయింటెనెన్స్ అన్నీ మంచిగానే ఉంటాయి.
ఎంత వస్తుంది నెలకి నెలవారీ ఖర్చు మెయింటెనెన్స్?
ఇప్పుడు నెల
ఖమ్మంలోగా ఉండేది ఎక్కువే ఉంటాయి, పల్లెటూరు కంటే ఎక్కువ ఉంటాయి.
పల్లెటూరు కాలం ఎక్కువనే ఉంటాయి.
ఒక ఎంత నెలకు పదివేలు వస్తుందా, ఇరవై వేలు వస్తుందా మెయింటెనెన్స్?
నెలకు వచ్చేసి అంటే ఖర్చులా ఖర్చులు ఒక పదివేలు వస్తుంది. ఇక
పిల్లల ఫీజులు అవన్నీ ఉంటాయిగా
పిల్లల పిల్లలు నెల నెలకోసారే కట్టాం కదా, ఆ సంవత్సరం మీద వాళ్ళకి ఒకసారే కడతాం కాబట్టి నెలకు ఒక ఇరవై వేలు వస్తాయి నాకు.
సంవత్సరం మీద.
ఇంట్లో ఖర్చులు ఒక ఏడు ఎనిమిది వేలు పైన మిగతా మిగులుతాయి.
మళ్ళీ పిల్లల ఫీజులు, నెల ఇంకా ఇతర చుట్టాలు వచ్చి
నెలకు కాదు, ఒకసారి సంవత్సరానికి ఒకసారి కట్టలేదు అవి.
అవి అంటే ఇందులో నుంచి సంపాదించినవి కట్టేది, ఇయ్యే దా దాచుకున్నాయి కట్టుకోవాలిగా మళ్ళీ.
ఆ ఇందులో నుంచే వాళ్ళకి దాచుకునే కట్టుకోవాలి, అన్నీ ఒకసారి వాళ్ళ పోగేసి కట్టాలి. ఫీజులు కానీ బట్టలు కానీ అన్నీ మనమే తీసుకోవాలి బయట.
అదేలే, ఇస్త్రీ షాప్ మీద రెక్కల కష్టం చేసుకుంటే నిలబడి నిలబడి చేయాల్సిందే.
అట్లా ఇక రెక్కల కష్టం, నిలబడి చేసుకోవాలి, ఇస్త్రీ చేసుకోవాలి.
తర్వాత నలభై నలభై ఐదేళ్ల తర్వాత యాభై ఏళ్ళ తర్వాత ముసలోళ్ళు అయినా లేదులే, కానీ
ఇక ముసలోళ్ళు అయితే ఇక మనం ఓపిక ఉండదు, చేయలేము కూడా. ఇక అప్పటికి ఇప్పటి వరకే ఆ ఒంట్లో బలం ఉండాలి, చేసుకోవాలి మంచిగా.
ఒంట్లో బలం ఉన్నంత మట్టుకి ముందు వేస్తా అన్న
మందు ఇక వేస్తుంది అప్పుడప్పుడు వేస్తాం, అది రెగ్యులర్ కాదు.
అదేలే, రెగ్యులర్ కాదు. ఒంటి నొప్పులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొద్దిగా జ్యూసు, కొబ్బరి బొండాలు అయినా దాకా.
వారానికి ఒకసారి నైంటీ కంపల్సరీగా వేయాల్సిందే.
చికెన్ మటన్ తెచ్చుకోవాలిగా
చికెన్ మటన్ వారం రోజు వాడం, రోజు తిన తినాలి కానీ వారానికి ఒకసారి చికెన్ అయినా మటన్ అయినా చేపలు ఏదో ఒకటి అట్లా తెచ్చుకొని తింటాం.
రోజు వాడవా? అదేలే, చేసినప్పుడు కష్టం చేసేటప్పుడు తినాల్సిందేలే.
అట్లా తింటూనే ఉంటాం అట్లా.
కష్టం చేస్తూనే ఉండాలి.
ఎంత చీర ఎంత ఇస్త్రీ చేస్తే?
చీర ముప్పై రూపాయలు. ఇప్పుడు ఆ రేట్లు పెరిగినాయి ఈ మధ్యన.
చీర ముప్పై. మరి జనం ఎట్లుంది రెస్పాండ్? అంగీకరిస్తున్నారా రేట్లు పెరిగినాయి అని?
రేట్లు రేపు పెరిగినాయని వాళ్ళు వామ్మో ఇంత రేట్లా అని అంటారు జనాలు. ఇంత రేట్లా మీకు ఇచ్చేది ఫ్రీ కరెంటే కదా, ఇంత రేట్లా అని చెప్పి అడుగుతారు.
ఇప్పుడు ఫ్రీ కరెంట్ అంటే గవర్నమెంట్ ఇస్తుంది బతకడానికి.
గవర్నమెంట్ ఇచ్చేదే, మీరు ఇంత రేట్లు తీసుకుంటే ఎట్లా అంటున్నారు. ఏమంటున్నాం మరి, అన్నిటికీ ఖర్చులు పెరిగినాయి, నిత్యావసర వస్తువులు ఖర్చులు పెరిగినాయి కదా, అన్నిటికీ రే- రేట్లు పెరిగినాయి, మరి మాకు కూడా చేస్తేనే కదా వచ్చేది అని చెప్పి అంటున్నాం.
అదే ఉప్పు పప్పు చింతపండు మంచినీళ్ళు అన్నిటికీ పెరిగినాయిగా. ప్యాంట్ షర్ట్ చేస్తే ఎంత?
ప్యాంట్ షర్ట్ ముప్పై.
ప్యాంట్ షర్ట్ ముప్పై.
ఆ, ప్యాంట్ ఆ?
ఓకే. ఇస్తున్నారా ఇస్తున్నారా అసలు కొంతమంది అయినా?
కొంతమంది అయినా ఈ అంటే కా రెగ్యులర్ ఖాతా వాళ్ళు అయితే ఇరవై రూపాయలు. ఇక బయట ఒక్క జత రెండు జతల వాళ్ళు అయితే ఇక వాళ్ళు ముప్పై రూపాయలు ఇస్తున్నారు.
అదేలే.
ఆ, అట్లా.
బయట ఎవరన్నా రేట్లు పెంచితే ఎమ్మటే ఇస్తారు, మంగళ షాపులు కానీ కుమ్మరోళ్ళ కొండలు కానీ.
ఆ, వాళ్ళకి ఇస్తారు.
సాకలోళ్ళ సాకలోళ్ళ కాడికి వచ్చేసరికి మాత్రం అన్ని లెక్కలు. బేపనాయ గారికి కానీ ఇచ్చే అయితే పెళ్ళిళ్ళలో ఎమ్మటే ఇచ్చేస్తారు,
అసలు ఇప్పుడు పెళ్ళిళ్ళకైనా సాగుదారి మీద వాళ్ళకి ఒకటే వస్తాయి, మనకి రావు.
ఎమ్మటే వస్తాయి. బేపనోళ్ళకి వస్తాయి, మంగళోళ్ళకి వస్తాయి, కానీ సాకలోళ్ళవి.
సాకులోళ్ళకి రావు. ఎందుకంటే వాళ్ళు ఇంత ఇంత అని చెప్పి అడుగుతారు, వాళ్ళు ఇవ్వరు కదా అట్లా. అందువల్ల ఇక మన మన రజకులు మొత్తం వెనకబడిపోతారు.
ఎందువల్ల
ఎందువల్ల అంటే ఇప్పుడు అందరూ ఎక్కడికి పోయినా కానీ మీకేంది అంటారు.
మా మాకేందంటే ఏంది ఏంటంటే ఏముందని
అ- ఏం లేదు, అయినా మీకేంది, మీకేం తక్కువ ఉంది
అట్ట అంటుంటారు మాట వరుసకే.
ఆ, అంటూ అంటారు. ఇక అందువల్ల మన రజకులు కూడా చాలా
ఏడా తెలంగాణలో వందకి పది మంది డెవలప్ అయ్యారు, సాకలోళ్ళు తొంభై మంది వెనకబడే ఉన్నారు.
చాలా మంది వెనకబడే ఉన్నారు ఈ మాటల వల్ల.
రెక్కా రెక్కాడితే కానీ డొక్కాడిన వాళ్ళే ఉన్నారు, చూస్తూనే ఉన్నాం కదా.
వెనక ఆ, ఆ, చాలా మంది వెనకబడే ఉన్నారు. ఎవరో ఇక కొద్దిగా వాళ్ళు వెనకాల కొద్దిగా ఆస్తులు ఉండటం వల్ల వాళ్ళు కొద్దిగా పైకి పోయారు. మన రజకులలో కొంతమంది ఆస్తులు, ఆ కొద్దిగా గొప్ప పొలాలు ఉన్న వాళ్ళు ఇక వాళ్ళు డెవలప్ అయ్యారు.
కొద్దిగా పొలాలు ఉన్నోళ్ళు డెవలప్ అయ్యారంటావు.
కానీ ఇక పొలాలు లేనివాడు మాత్రం వెనకబడే ఉన్నాడు. రెక్కల కష్టం డొక్క అంతే.
రెక్కల కష్టం చేసుకుంటే వెళ్ళినట్లు, లేకపోతే లేదు.
ఇక రెక్కల కష్టం చేస్తేనే వెళ్తుంది, లేకపోతే వెళ్ళదు అన్నట్టు ఉన్నారు జనాలు. కొంతమందికి తినడానికి కూడా వెళ్తారు ఈ రోజుకి కూడా.
ఉన్నది ఆ పరిస్థితి ఉన్నది.
ఉన్నది ఉన్నది కొంతమంది తినడానికి కూడా వెళ్తారు ఈ రోజుకి కూడా. ఇక అట్లా చేసుకోవాల్సి వస్తుంది జనాలు.
అదేలే. ఇంకా ఏమన్నా నేను మిస్ అయిన ప్రశ్నలు ఉంటే చెప్పు, ఇంకేమైనా అడగాల్సినవి ఉన్నాయా?
ఉమ్,
ప్రభుత్వం నుంచి ఏం అడుగుతున్నావు? ఏమైనా రేషన్ కార్డు ఉందా?
ఆ రేషన్ కార్డు ఉంది, ఆధార్ కార్డు ఉంది, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఆధార్ కార్డు, ఓటర్ కార్డు ఉన్నాయి ఉన్నాయి. లోను గీనే ఏమన్నా అడుగుతున్నావు సొంతంగా షాప్ పెట్టుకోవడానికి?
లోన్ అడుగుతానులే కానీ ఇంతవరకు మనం ఇక
అది ఎంత ఇస్తే నీకు బాగుంటుంది లోను?
లోనా
మంచి ఓన్గా షాపు, డ్రై క్లీనింగ్ సెంటర్ పెట్టుకోవడానికి
ఒక రెండు రెండు మూడు లక్షలు ఇస్తే ఆ సారు.
మూడు లక్షలు ఇస్తే చాలా.
ఎందుకంటే డ్రై క్లీనింగ్ సెంటర్ గిట్లా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, మంచిగా ఉంటుంది అని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. లేని మనం ఎప్పుడు అప్లై చేయలే.
ఈసారి చేయండి, ఈసారి నోటిఫికేషన్ పడితే.
ఈసారి నోటిఫికేషన్ పెడితే చేయాలి.
రజక ఫెడరేషన్ అవి ఇంత కూడా తెలంగాణ వచ్చినప్పుడు అంతా బట్టల మూటలు వేసుకొని తెలంగాణ రావాలని మన వాళ్ళంతా జై తెలంగాణ అని ఓ కేసులు అయిందాక పోయారు.
ఆ, తె- అవునవును. ఈ రేవంత్ రెడ్డి వచ్చాక ఈయన కూడా చేస్తాను కానీ ఈయన పథకాలు కూడా ఏం
చేత చేతన అంటాం ఓ ఓడు దా ఓడ దాటిందాక ఓడమల్లయ్య, ఓడ దాటాక బోడి మల్లయ్య సందంగా ఉంది.
ఆ! అంతే ఏన ఏన పథకాలు కూడా వెనక్కే పోతున్నాయి.
ఉమ్. అంటే సాగలోళ్ళ లోన్లు గతంలో ఉండేది, కాంగ్రెస్ తెలుగుదేశం ఉన్నప్పుడు ఇచ్చేవాళ్ళు.
అట్లా అందువల్ల అవును.
తర్వాత ఈ టీఆర్ఎస్ వచ్చిన తర్వాత అన్నింటిని దాని దీనిలో కలిపేసి దీన్ని దానిలో కలిపేసి పథకాలను మెర్జ్ చేసేసి
అవునవును. ఇవ్వట్లే.
అది కులాల కులాలకి చాలా ఇదవుతుంది. పోనీ కులాలు బాగా ఏంటంటే కుల వృత్తుల మీద దెబ్బ, కడుపు మీద దెబ్బ కొట్టుకుంటూ వస్తున్నారు పెట్టుబడి.
కుల వృత్తుల మీద బాగా చే చేతి వృత్తుల మీద చాలా దెబ్బతిన్నారు.
అవును, అన్ని మిషన్లు గిషన్లు వచ్చి
మిషన్లు వచ్చినాయి. మళ్ళీ అందులో ఒకటి ఇళ్ళల్లో పనిచేసే వాళ్ళు కూడా వాళ్ళు వాళ్ళతోటి అన్ని కులాల ఇప్పుడు రజకులే కాకుండా అన్ని కులాల వాళ్ళు పనిచేస్తున్నారు.
అన్ని కులాలు అన్ని కులాల వాళ్ళు బట్టలు ఉతుకుతున్నారు, అన్ని కులాల వాళ్ళు ఇస్త్రీ చేస్తున్నారు. సాకల కులం చెప్పుకొని బతుకుతున్నారులే చాలామంది.
ఆ! అన్ని అన్ని కులాల వాళ్ళు ఇప్పుడు మంగళోళ్ళకి కూడా కొద్దిగా దెబ్బే వచ్చింది. వాళ్ళ కులాలు కూడా వేరే వాళ్ళు కటింగ్ నేర్చుకోవటం.
అవును, కటింగ్లు అంతా ఏరే వాళ్ళకు ఖమ్మంలో కూడా ఉన్నారు, అన్ని చోట్ల ఏరే కులాలు కూడా కటింగ్ నేర్చుకొని అదొక బిజినెస్ అయిపోయింది.
ఆ! అన్ని అన్ని చోట్ల కటింగ్ చేస్తున్నారు. వాళ్ళ కులాలు కూడా దెబ్బతిన్నాయి.
ఉతకటం ఇస్త్రీ చేయటం ఇతర కులాల్లో కూడా వచ్చారు. ఇప్పుడు సాకల మంగలి ఓన్లీ కులానికి లేదు.
అలా ఏం లేదు. ఇప్పుడు అన్ని కులాలు ఇస్త్రీ చేస్తారు. అన్ని కులాలు బట్టలు ఉతుకుతున్నారు. ఇళ్ళలో పని చేస్తున్నారు.
అవును, అంటే వేల సంవత్సరాలు ఈ ఇయర్ ఇప్పుడు దీంట్లో డబ్బులు మరిన్ని వస్తున్నాయని ఇటు మళ్ళారు.
ఇటు మళ్ళారు.
లేకపోతే ముప్పై ఏళ్ల ముందు ఇస్త్రీ అంటే చిన్న చూపే ఉండేది కదా, ఏ సాకలోడు ఇస్త్రీ చేస్తారు అనేదే కదా.
ఎందుకు ఒక ఒకప్పుడు మన సాకలోళ్ళని చిన్న చూపు చూశారు. ఇప్పుడు అదే సాకల పని బయట కులాలు చేస్తున్నారు.
అంటే డబ్బులు వస్తున్నాయి కాబట్టి, లేకపోతే ఎప్పుడైనా చిన్న చూపే.
డబ్బులు వస్తున్నాయి.
వేల సంవత్సరాలు సాకలోళ్ళని కుక్క, ఇప్పుడు కుక్కకైనా ఇంటి ముందు కుక్కకైనా టైం కనబడితే అది కాయలు కాస్తే అది దాన్ని అట్లా అట్లా ఉంచేది.
అవును. అవునవును.
అంతకంటే దీనమైన పరిస్థితుల్లో ఉండేది. ఒక వంద వందేళ్ళు, వెయ్యేళ్ళు, ఐదు వేళ్ళు భూమి పుట్టిన దగ్గర నుంచి చాకలి వృత్తి ఉంది కదా.
వెయ్యేళ్ళు అట్లుండేది. ఆ! ఉన్నది.
చాకలి లేకపోతే రజక, దోబి, ఏదన్నా పేరు ఏదన్నా పిలవనండి, ఎవరికి నచ్చిన పిల్ల పిలవ
ఎందుకు ఇప్పుడు ఎవరైనా చచ్చిపోతే సాకలోళ్ళే పిలుస్తారు కానీ వేరే కులాన్ని పిలవరు కానీ.
పిలవరు కానీ ఓకే. మంగళవాడికి ఆ బోడితలకాయ చేసిపోతే ఆ డబ్బులు వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇస్తారు, బేపన వాళ్ళే వాళ్ళకి కట్టలు కట్టిస్తారు.
అప్- ఇప్పుడు బా- బా- బాపనో బాపనోళ్ళు ఏముంది, ఒక గంట అర్ధ గంట వచ్చి ఉతికితే ఏమొస్తుంది?
హాస్పిటల్ బెడ్ షీట్లు కాడి నుంచి ఉతికితే ఓ అసలు వాళ్ళకి వాళ్ళ పనిలో బాపిన వాళ్ళకి ఇచ్చే బేపన వాళ్ళకి ఇరవై వేలు అని ఇస్తారు, సాగల వాళ్ళకి ఇరవై రోజులు బట్టలు ఉతికినా కూడా ఇరవై పది ఐదు వేలు ఐదు వేలు పెట్ట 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 పెట్టలాడుతుంటుంది.
ఇచ్చే ఆ, ఇరవై వేలు కాదు కదా, పది ఐదు వేలు ఆరు వేలే, ఐదు వేలు ఇచ్చడానికే ఘనం.
ఇంట్లో లాజులు చుట్టాలి పక్కాలి వచ్చినోడి పోయినోడి అందరి ఉచ్చబోసిన ఏరిగిని అన్నీ
అవును. అన్ని అన్ని పనులు చేయాలి. ఐదు వేలు ఇవ్వటానికి కూడా ఘనంగా
గనగనంగా ఉంటుంది. పేపర్ వాళ్ళు రెండు గంటలు వచ్చి హడావుడి చేసి.
రెండు గంటలు వచ్చి మంత్రాలు చదివిపోని వాళ్ళకి ఇస్తారు మంచిగా, ఇరవై ముప్పై వేలు ఇస్తారు.
అవును
అట్లా వాళ్ళకి ఇస్తారు.
అవును
బా- ఇప్పుడు టెంట్ హౌస్ వాళ్ళకి మేళగాళ్ళకైతే వాళ్ళ మేళగాళ్ళకి బాగానే ఇస్తారు.
అవును
ఆ, వాళ్ళు కాసేపు వచ్చి వాంచిపోని వాళ్ళకి బాగానే ఇస్తారు.
అవును.
మరి సాకలోళ్ళని బాగా వెనక చూపు చూస్తున్నారు.
సో మొదటి నుంచి బానిస కులాలేగా మనకి, వృత్తి చేస్తేనే బతికినట్టు, లేకపోతే లేదు.
ఇప్పుడు ఎస్టీ ఎస్సీ వాళ్ళు
వాళ్ళకి రాజ్యాంగం ప్రకారం రిజర్వేషన్ వచ్చినాయి.
వాళ్ళకి రిజర్వేషన్ ఉంది కానీ మన బీసీలలో రజకు
అంటే ఇప్పుడు తెలంగాణలో ఆంధ్రలో బీసీలు ఉన్నాం, ఎస్సీలో చాకలోళ్ళు ఎస్సీలో ఉన్న చోట, రజకులు ఎస్సీ చోట్ల ఎస్సీలో ఉన్న చోట ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి పదవులు అవన్నీ వస్తూనే ఉన్నాయి.
ఆ, ఆ, మనకు లేదు కదా తెలంగాణలో లేదు.
మనం బీసీలో ఉన్నాం, తెలంగాణ ఆంధ్రలో బీసీలో ఉన్నాం.
మన ఎస్టీలో చేర్పియాలని అన్- అన్నారు కదా, ఇంకా చేర్పియట్లేదుగా.
ఎస్టీలో ఇక మరి వాళ్ళ దయా మన ప్రాప్తాలు. ఎస్సీ సాధన అంటున్నారు, ఎస్టీ సాధన అంటున్నారు రజకుల్ని.
ఆ చేర్పియట్లేదు అసలు ఎస్టీ అని.
అట్లే ఏమైనా ఉంటే కొద్దిగా ఇది వస్తుంది, లేకపోతే బీసీలోనైనా జనాభా దామాషా ప్రకారం అడుగుతున్నారు.
బీసీ లోన్ ఏముంది ఇప్పుడు? బీసీ లోన్ యాడిస్తారు? ఏమి అట్లా బీసీ లోన్ బి అప్పుడు రజకులకి లోన్ పెట్టారు.
అవును
వంద మందిలో అప్పుడు అప్లై చేస్తే ఎంత ఇచ్చారు? లక్ష రూపాయలు అన్నారు.
బీఆర్ఎస్ వాళ్ళకు కొద్దిమంది లెక్క వాళ్ళ జెండాలు పట్టుకున్న వాళ్ళకి ఇచ్చారని అంటున్నారు పాకల కులస్తులు.
బీఆర్ఎస్ వాళ్ళు ఆ పార్టీ ఆ పార్టీలో జెండాలు పట్టుకున్న వాళ్ళకే లక్ష రూపాయలు ఇచ్చారు. కానీ మిగతా వాళ్ళకి రజకులు అందరూ వెళ్ళిపోవాలి.
అంటే వందకు ఒక రెండు శాతం మందికి ఇచ్చారు, ఇలా గవర్నమెంట్ పోయింది.
గవర్నమెంట్ పోయినా కానీ మరి ఇక్కడ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా,
మరి వీళ్ళు వాళ్ళ పథకాలు మాకెందుకు, మా పథకాలు మా అంటున్నారు వీళ్ళు.
అట్లా
ఇప్పుడు ఎవడు ఎవడు బ్యాండ్ మేళం ఆడితే
అంతే. అట్లని ఇక
వాళ్ళది వేరు మాది వేరు అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
మరి అట్లా అంటే మరి మీ రజకుల పరిస్థితి ఏంది మరి?
ఈ దిక్కులేని వాళ్ళకి దేవుని దిక్కు. మరి
దేవుడే దిక్కంటే మరి దేవుడు, మరి వాళ్ళే కదా దేవుళ్ళు. రాజకీయ నాయకులు రాజకీయ
మనం విద్యా ఉద్యోగాలతో పాటు అన్నిట్లల్లో జనాభా దామాషా ప్రకారం మనం ఎంత ఉంటే అంత, ఐదు శాతం ఉంటే ఐదు శాతం, పది శాతం ఉంటే పది శాతం, మూడు శాతం ఉంటే మూడు శాతం మన జనాభా మన వాటా మనకి ఏమంటున్నాం. అది ఏ అయినా ప్రభుత్వం నుంచి వచ్చాయి వాళ్ళు వాళ్ళు తీసుకొని మనకు వచ్చే మనకి ఏమంటున్నాం.
అవును
అది బీసీలుగా బీసీలుగా చూసుకున్నప్పుడు బీసీలుగా కానీ, రజకులుగా చూసుకున్నప్పుడు రజకులుగా మన వాటా మన జనాభా ఎంత ఉందో వాళ్ళు లెక్కలేశారు మొన్న, దాని ప్రకారం ఏమంటున్నాం.
అవును ఏమంటున్నావు కానీ ఈ వాళ్ళు ఇయ్యరు గవర్నమెంట్ లెక్కలు మనకి రావు.
ఇది సవితల్లి ఏంది సవితల్లి ప్రేమ ఉందా గవర్నమెంట్కి?
అంతే ఇక రజకులు ఎప్పుడు బానిసలే కదా, బానిస లెక్కనే చేశారు అందరినీ.
అంతేనా? అవునులే, ఆయనలో ఇడిసిన గుడ్లు ఉతకటం, హాస్పిటల్లో గుడ్లు ఉతకటం.
హాస్పిటల్ బట్టలు ఉతుకుతున్నారు, అన్ని బట్టలు ఉతుకుతున్నారు, అయినా కానీ బానిసలనే చేశారు కదా రజకుల్ని.
అవును
ముందుకు తీసుకుపోయే ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఆదుకోవట్లేదు.
అవును.
ఏ ప్రభుత్వం వచ్చినా కానీ మేము అది చేస్తాం ఇది చేస్తా ఉంటారు కానీ ఎవరు దగ్గర రావట్లేదు. అదే ఇక మరి గవర్నమెంట్ని మనమే అడుగుతున్నా కానీ వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు.
ఓకే, రజకులకి ఇంకా గవర్నమెంట్ నుంచి అందాల్సినటువంటి దేవాలయాల్లో దేవాలయాల్లో గవర్నమెంట్ గురుకులాలు, హాస్టల్స్లో, గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఆ కాంట్రాక్టులు ఏవైతే ఉన్నాయో బట్టుకే దోబి పోస్టులు కానీ దోబి కాంట్రాక్ట్ ఏమనేది ఒకటి అడుగుతున్నాం,
ఇప్పుడు గురుకులాల రజకులు పడతారు, అలా పోస్టులు ఏమని పోస్టులు కావాలి అడుగుతున్నాం.
అడుగుతూనే ఉన్నాం అడుగుతున్నాం మనం.
గవర్నమెంట్ హాస్పిటల్లో పోస్టులు ఉంటాయి, అందులో కావాలి. ఇప్పుడు మనకి ఇవ్వట్లేదు కదా, రజకులకి ఇవ్వట్లే.
ఎవరెవరికి ఇస్తున్నారు మనం ఇప్పుడు ఈ ఈ ముప్పై ఏళ్ళ బట్టి ఈ ముప్పై ఏళ్ళ బట్టి కొద్దిగా రూపాయి కనపడుతుందని చెప్పి మన మంది మన కడుపు మీద కొట్టుకొని వేరే వాళ్ళు గుంజపోతున్నారు. కానీ మరి వేల సంవత్సరాలు, వందల వేల సంవత్సరాలు మనమే అభివృద్ధి చేసింది.
అవును అవును మనమే చేసేది.
మనకి ఈటానికి ఏముంది గవర్నమెంట్ నాయకులు అడుగుతూనే ఉన్నారు.
గవర్నమెంట్ మనకి ఇవ్వట్లే, రజకులకి ఇవ్వట్లే. అవును
ఇప్పుడు ఇరవై ఏళ్ళ బట్టే కదా ఇక డబ్బులు కనపడుతున్నాయని ఇటు హడావుడి చేస్తున్నారు వాళ్ళు.
అవునవును ర రజకులకి ఇవ్వట్లేదు జాబులు.
మరి తరతరాలుగా మనమే కదా చేసింది.
దోబీ జాబులు చాలా ఉన్నాయి, ఆ దోబీ జాబులు ఇవ్వట్లేదు, దోబీ జాబులు ఇవ్వట్లేదు.
అవునవును,
మరి ఇక్కడ గురుకులాలు ఉన్నాయి, గవర్నమెంట్ హాస్పిటల్ ఉన్నాయి, పోలీస్ క్వార్టర్స్లు కూడా దోబీ జాబులు ఉంటాయి, అవి కూడా ఇవ్వట్లే.
గవర్నమెంట్ అన్నీ ఇవ్వాలని అడుగుతున్నాం మనం అయితే.
గవర్నమెంట్ ఇవ్వాలి, గవర్నమెంట్ ఇవ్వట్లేదు మనకి. ఇంకా వెనకబడే పోతారు అందరూ.
అదేలే.
మరి వెనకబడి పోవటం వల్ల మనకి అందరూ మరి జాబు జాబులు అంటారు, మనకి జాబులే రావట్లేదు.
సరే, జాబులు వస్తే అన్నీ మన ఇప్పుడు ప్రభుత్వంలో ఎన్ని ఉన్నాయో అన్నీ మన జనాభా నిష్పత్తి ప్రకారం మనం ఏం అడుగుతున్నామండి.
ఆ ఆ జాబు ఆ జాబులు కూడా ఇప్పుడు మన దోబీ పోస్టులు ఉన్నాయి కదా, ఆ దోబీ పోస్టులు
ఈ మనీయేలే దోబి, ఈ పోస్టులు మనీయేలే, అది మన కులాని అయ్యి అవి రావట్లా పోళ్ళ.
అబ్బా దోబీ పోస్టులు కూడా మనకి రావట్లేదుగా. మరి అవి కూడా రావట్లేదు కదా, దోబీ పోస్టులు కూడా మనకి రావట్లేదు. అవి రావాలని మనం అడుగుతున్నా, అవి రావాలా మనకని గవర్నమెంట్ని నేను అడుగుతున్నా, రజకుల సంఘాన రజకుల తరఫున నేను అడుగుతున్నా.
అదే అదే
ఇవి వస్తే మాత్రం కొద్దిగా కొన్ని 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 కుటుంబాలు కొద్దిగా చదువుకున్న వాళ్ళు, వెనకబడ్డ చదువుకున్న వాళ్ళు, ఇప్పుడు ఆ చదువు రావాలని ఏం లేదు, కొద్దిగా ఇప్పుడు ఉన్నారు కదా చదువుకున్న వాళ్ళు, నాలాంటి వాళ్ళు చదువుకున్న వాళ్ళు, యువకులు యువతులు, వాళ్ళు కొద్దిగా వెనకబడిపోకుండా ఇలాంటి జాబులు వస్తే కొద్దిగా ముందుకు వెళ్ళిపోతారని మనం అడుగుతున్నా.
కొన్ని కొన్ని కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి. అవును, అందరికీ చదువు రావాలనే ఉంది, అందరూ చదువుకునే ఉద్యోగాలు చేసేది ఉంది. అదే అవును అవును. అంటే ఇప్పుడు సౌడును కనుక్కుంది సాకలోళ్ళే, సౌడు తర్వాత సర్ఫ్ సర్ఫ్ చేసాం, అదా అటు ఆపండి.
అవును అవును
అది సౌడు సబ్బు కను మనమే కనుక్కున్నాం, దాన్ని పేటెంట్ పెట్టుకోలేకపోయాను.
అవును.
సౌడు తర్వాత సర్ఫు, సర్ఫ్ తర్వాత సబ్బు, సర్ఫులు ఇవన్నీ మనమే కనుక్కున్నాం మనమే కనుక్కున్నాం.
సబ్బు సబ్బు ఇవన్నీ మనమే కనుక్కున్నామని మనం అన్నీ మనమే కొనుక్కోవాల్సి వస్తుంది ఇక.
దాని తర్వాత హాస్పిటల్ నుంచి వచ్చిన పేషెంట్కి ఉతికితే ఆ క్రిములు మురికిపోతుంది కానీ క్రిములు పోవట్లేదని మూడు రాళ్ళు పెట్టి దాని మీద కాగు పెట్టి ఆ వేడి నీళ్ళల్లో పెట్టి క్రిములన్నీ పోయి సైంటిఫిక్ కంచాలే గారు అంటాడు కదా, సామాజిక డాక్టర్లు చాకలోళ్ళు అని.
క్రిములు చనిపోవడానికి కాగబెట్టి. అవునవును అవునవును.
సో ఊర్లు సాకలోళ్ళు లేకపోతే ఊర్లు కలరా వచ్చి అంటువ్యాధులు వచ్చి చచ్చిపోయేటోళ్ళు. ఊర్లని బతికిచ్చింది సాకలోళ్ళు మంగళోళ్ళు, అందులో సాకలోళ్ళది ప్రధానమైన పాత్ర.
అంటువ్యాధులు మరి బట్ట సాకులో బట్టలు బట్టలు ఉతికి బట్టలు ఉతికి బట్టలు ఉడకబెట్టి బట్టలు ఉతికి ఇవన్నీ చేసింది సాకులోలే కదా.
అవును, ఊర్లను బతికిచ్చిన వాళ్ళల్లో కీలకంగా సాకలోళ్ళ పాత్ర ఉంది.
మరి అవన్నీ లేకుండా ఇప్పుడు మరి ప్రభుత్వం ఎట్లా ఎట్లా పరిస్థితులైనా దోబి పోస్టులు రావాలని వాళ్ళని కొద్దిగా కొద్దిగా ఆదుకుంటే
ఇప్పుడు ఎట్లయిందంటే ప్రభుత్వాలు మొన్నటిదాకా మన పట్టించుకునేటోళ్ళు లేరు. బట్టలు ఉడకబెట్టి అన్నీ చేసేది మనమే కదా.
మనమేగా చేసేది, రజకులే చేసేది.
ఇప్పుడు ఈ ఇరవై ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు బట్టి కొద్దిగా రూపాయి కనపడుతుంది కాబట్టి, కానీ మరి అంతకుముందు అంతా మనవాళ్లే కదా ఊర్లు ఊర్లు శుభ్రం చేసింది, ఇది చేసింది,
అవును. ఇప్పుడు ఊర్లు బట్టలు శుభ్రం చేసేది, వాళ్ళకున్న రోగాలు ఏమన్నా ఉన్నా, దెబ్బ తగిలినా, ఏదికి పూసుకున్నా, ఇంట్లో మంచాల పడ్డా అన్ని సాకులలో చేసేది కాబట్టి అన్ని సాకులలో చేసేది కాబట్టి మనకేమి ఉపయోగం లేకుండా పోతుంది.
అన్నీ సాకలోళ్ళే చేసేది.
వాళ్ళు తగిన ఫలితం ఇవ్వట్లేదు, తగిన ఫలితం మనకి ఇవ్వట్లేదు. అందువల్ల మరి వాళ్ళ జబ్బులు కూడా మనకు అంటుకుంటున్నాయి, చాలా మందికి అంటుకున్నారు.
ఇప్పుడు సాకలోళ్ళకి నీళ్ళలో ఉతికి ఉతికి <coughs> ఉంటాయి,
ఆ జబ్బులు కొంతమంది అతుక్కున్న వాళ్ళు ఉన్నారు కదా, జబ్బులు ఉన్న వాళ్ళు ఉన్నారు.
స్కిన్ ఎలర్జీలు వస్తాయి, శ్వాసకోశ వ్యాధులు వస్తాయి,
అట్లా మరి
అన్నీ ఉన్నాయి. నిలబడి నిలబడి ఇస్త్రీ చేసేటోళ్ళు కూడా నిలబడి నిలబడి నరాలు, ఎముకలు, కండరాలు, నరాలు సమస్య సమస్యలు వస్తాయి.
ఆ నరాలు నరాలు లాగుతాయి.
నిలబడి నిలబడి ఏమన్నా మిషన్లమా మనం, ఏమన్నా రోబోలమా? పొద్దాక నిలబడి ఉండటానికి రోబోలం కాదు కదా.
రోబోలం కాదు, మనుషులమే కదా మనం కూడా.
రోబో అంటే పొద్దాక నిలబడ్డా ఏం కాదు, రోబోలం కాదు కదా.
అవును కాదు.
అంతేనా? ఇక
ఇక జస్టిస్ పుట్టస్వామి కమిషన్ రిపోర్ట్ ప్రకారం తెలంగాణలో వందకి తొమ్మిది శాతం డెవలప్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. సో పదాలు లెక్కల కష్టం చేసుకుంటేనే అది కూడా ఎక్కడన్నా డెవలప్ అయిన వాళ్ళు ఆ తొమ్మిది శాతాన్ని మంది చూపించి తొంభై ఒక శాతం మందిని డెవలప్ అయ్యారని చూపిస్తున్నారు. ఇటు తెలంగాణ ప్రభుత్వం కానీ ఇండియన్ గవర్నమెంట్ కానీ ఈ దేశంలో సంపద సృష్టిలో తరతరాలుగా యుగాలుగా రజకుల పాత్ర ఉందనేది సుస్పష్టం. సా కానీ ఈ ఈ దేశ సంపదలో, ఈ జే దేశ తలసరి ఆదాయంలో, ఈ దేశ జీడిపిలో మేము తరతరాలుగా యుగయుగాలుగా మా పాత్ర మేము నిర్వర్తించి వచ్చాము. ఇందులో సంపద పంపిణీలో కూడా మా వాటా మాకేయండి, మా జనాభా దామాషా ప్రకారం రజకుల దామ జనాభా దామాషా ప్రకారం రజకులకి ఇవ్వండి, బీసీలు ఉంటే బీసీలు అండి, బీసీ ఎస్సీ ఎస్టీ ఓసీలు వాళ్ళ అందరికీ ఓవరాల్గా ఎవరి జనాభా ఎంత ఉంటే వాళ్ళకంత వాటా కావాలని చెప్పేసి ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. మళ్ళీ ఒకసారి చెప్పు నీ పేరు.
తిప్పల పొదాకరు, తోడేలగూడెం గ్రామం, ఖమ్మంలో వచ్చి పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అవుతుంది.
ఓకే, ఇక్కడ ఖమ్మంలో వచ్చి బతుకు తెరువు కోసం వచ్చి పని చేసుకుంటున్నారు. మరి డిగ్రీ చదువుకుని నాకు ఉద్యోగం లేదు ఉద్యోగం లేదని ఇప్పుడు కోపం అనిపించలేదా గవర్నమెంట్ మీద?
గవర్నమెంట్ మీద కోపం వచ్చింది. కోపం వచ్చినా మనం చేసే ఏం చేసేది లేదు.
ఏం చే ఏం చేయలేస్తాం ప్రభుత్వాన్ని, ఏం చేయలేస్తాం? గవర్నమెంట్ ఇచ్చిన అయిపోయినా స్వయంోపాధిగా నీ పని ఏదో నువ్వు చేసుకుని కుటుంబ పోషణ చేసుకుంటూ సమాజ అభివృద్ధిలో భాగస్వామ్యమైన.
గంతే ఇక స్వయం ఉపాధిగా మనం అంతే ఇక మరి ఇక మనం చేసేది ఏముంది, పిల్లగాళ్ళు
గవర్నమెంట్ ఇచ్చినా ఒకటి అయిపోయినా ఒకటి స్వయంోపాధి చేసుకొని కులవృత్తి చేసుకొని బతుకుతున్నాం.
స్వయం ఉపాధి చేసుకొని గవర్నమెంట్ ఏమైనా పథకాలు ఇచ్చినా ఏమైనా ఇచ్చినా అవి మనకి రా మన దాకా రావట్లేదు. అవి ఎవరికైనా వాళ్ళ పార్టీ కార్యకర్తలకే పోతున్నాయి.
ఏ పార్టీ అధికారం అంటే ఆ పార్టీ వాళ్ళకే పోతున్నాయి.
ఆ ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీ కార్యకర్తలు పోతున్నాయి, వాళ్ళకే పోతున్నాయి. ఇల్లు వచ్చినా వాళ్ళకే పోతున్నాయి, ఇంకేమైనా పోస్టులు వచ్చినా ఇంకేమైనా లోన్లు వచ్చినా అన్నీ వాళ్ళకే పోతున్నాయి, మన దాకా రావట్లేదు.
లోన్లు వచ్చినా అన్నీ వాళ్ళకే.
కాబట్టి మనం చేసేది లేదు, మన రెక్కల కష్టంతో మనం బతుకుతున్నాం.
ఓకే అండి, God bless you.
Okay, thank you.